సితారలో బావ తనకి సొంతం కావాలన్న ఆశ, ఆలోచన మొదలైంది. తనలో తానే మానసికంగా సతమతమవుతూ దాని గురించే ఆలోచిస్తుంది. అది గమనించిన తార, ఏంటే చెల్లి, ఏమైంది నీకు? నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదక్కా. లేదు, నువ్వు ఇదివరకట్లా చలాకీగా ఉండటం లేదు, విచారంగా ఉంటున్నావు, ఏదో ఆలోచిస్తున్నావు. అదేం లేదక్కా. నిజమా? నువ్వు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావటం లేదు. ఏదైనా ఉంటే చెప్పవే. ఏమని చెప్పను, ఎలాగని చెప్పను? నువ్వు అడిగినంత సులువనుకుంటున్నావా నేను చెప్పటం అని మనసులో అనుకుంది సితార. ఏంటే చెప్పమంటే మౌనంగా లోలోపల నీలో నువ్వే గొనుక్కుంటున్నావు? ఏం లేదని చెప్పాను కదక్కా, విసిగిస్తావెందుకు అని చిరాకు పడుతుంది. ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతుంది నువ్వు అబద్ధం చెప్తున్నావని. నాపై నువ్వెప్పుడూ ఇలా చిరాకు పడలేదు. ఎప్పుడూ నవ్విస్తూ నవ్వుతూ ఉంటావు. ఖచ్చితంగా ఏదో ఉంది, ఏంటో చెప్పవే. నువ్వు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది? నేనేమైనా నీ సమస్యకి పరిష్కారం చెప్పగలనేమో చూస్తాను. అప్పుడు సితార తన మనసులో, అసలు సమస్యే నీ వల్ల అయినప్పుడు పరిష్కారం నువ్వెలా చెప్తావనుకుంటున్నావు? అదిగో మళ్ళీ మౌనం, నీలో నువ్వే గొనుక్కోవటం. నాకు తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి కాసేపు పడుకుంటాను అని విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఏమైంది దీనికి? ప్రతి చిన్న విషయం నాతో చెప్పుకునేది కదా, ఇప్పుడెందుకు దాస్తుంది? ఆ విషయం ఏమై ఉంటుందబ్బా అని ఆలోచిస్తూ ఉంది. తనలో తాను సితారా, ఏమైంది, నాకెందుకు ఇలా అనిపిస్తుంది? నేను చేస్తుంది కరెక్టా కాదా? ఎంత వద్దనుకుంటున్నా బావ ఆలోచనలు మళ్లించటం నా వల్ల కావటం లేదు. అక్క కోసం నా ఇష్టాన్ని చంపుకోవాలా, లేక నా ఇష్టమే నాకు ముఖ్యమని అక్కేమైపోయినా పర్వాలేదనుకోవాలా అని కాసేపు, మరి కాసేపేమో తప్పో ఒప్పో నాకు తెలీదు, నాకు బావ కావాలి, నా ప్రేమని బావకెలా చెప్పాలి, బావనెలా సొంతం చేసుకోవాలి? కానీ అదంత సులువు కాదు. అతను మా అక్క భర్త, అక్కని తప్పించి ఆ స్థానంలోకి నేనెలా రావాలి అని బుర్ర బద్దలయ్యేలా ఆలోచిస్తుంది. ఒకరోజు సితార తన బావతో, బావా, పెళ్లికి ముందు నువ్వు ఎవరినైనా ప్రేమించావా?
ఏంటి, మీ అక్క కనుక్కోమని చెప్పిందా?
అయ్యయ్యో లేదు బావా, నేనే సరదాగా అడుగుతున్నాను. మా అక్కకేం తెలీదు. నువ్వేం చెప్పినా నేను మా అక్కకి చెప్పను, ఒట్టు. అయినా మనిద్దరం మంచి ఫ్రెండ్స్ కదా బావా, నీకు తెలుసు కదా, నా మీద నమ్మకం లేదా?
సరే సరే, నమ్మాన్లే.
అయితే చెప్పు.
కాలేజ్లో ఒక అమ్మాయిని బాగా ఇష్టపడ్డాను. కానీ అది ప్రేమో వ్యామోహమో విరహమో ఇంకేదో నాకు సరిగ్గా క్లారిటీ లేదు. అది కూడా వన్ సైడేలే. ఆ అమ్మాయికి ఎప్పుడూ చెప్పలేదు.
ఎందుకని?
చెప్పడానికి ధైర్యం సరిపోలేదు.
ఒకవేళ నువ్వు ఆ అమ్మాయికి నీ లవ్ గురించి చెప్పుంటే ఆ అమ్మాయి ఒప్పుకునుండేదేమో.
ఆ గిల్టీ ఫీలింగ్ అప్పట్లో కొన్నాళ్ళు నాకు కూడా ఉండేది.
నిజంగా అదే జరుగుంటే ఏమయ్యేది?
అప్పుడు మీ అక్క స్థానంలో ఆ అమ్మాయి ఉండేది.
అబ్బా చెప్పు బావా.
అది ఒక గ్రేట్ ఫీలింగ్ లే సితారా, ఎక్స్ప్లెయిన్ చేయలేం, అనుభవిస్తేనే తెలుస్తుంది. ప్రేమనెవరూ కోరుకోకుండా ఉంటారు చెప్పు?
ఒకవేళ నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకునుండుంటే అప్పుడుండే హ్యాపీనెస్ ఇప్పుడు మా అక్కని చేసుకున్నప్పుడున్న దానికంటే ఎక్కువ ఉండేదేమో కదా.
ఉండేదేమో తెలీదు. కానీ ఇప్పుడు మీ అక్కతో కూడా నా లైఫ్ హ్యాపీగానే ఉంది. కాకపోతే చిన్న తేడా, పెద్దలు కుదిర్చిన సంబంధం కంటే మనకి కాబోయే లైఫ్ పార్ట్నర్ని మనమే వెతుక్కోవడంలో థ్రిల్ ఉంటుంది.
సితారా తన మనసులో ఆ థ్రిల్ ప్రేమ నాకు కూడా కావాలి బావా అని అనుకుంది. ఒకరోజు సితారా, అక్క నేనొక మాట అడుగుతాను, సమాధానం చెప్తావా? ఏంటే అడుగు. అక్క, ప్రేమ గురించి నీ అభిప్రాయమేంటి? అది గొప్పదా కాదా? ఎందుకే అలా అడిగావు? ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఏంటి? అదేం లేదక్కా, ఈరోజు ఒక సినిమా చూశాన్లే, అందులో ప్రేమ గురించి ఏదేదో చెప్పారు, అందుకే అడిగాను. నాకంతకుముందు ప్రేమ గురించి తెలీదు, కానీ మీ బావతో పెళ్ళయ్యాక అనుభూతిని పొందాను. ప్రేమ అనేది చాలా గొప్పది. ప్రేమ లేకపోతే జీవితం శూన్యమే. ప్రేమ లేని బ్రతుకు వ్యర్థం. ఎన్ని సమస్యలొచ్చినా ఏం జరిగినా సరే ప్రేమని వదులుకోకూడదు. ఈ ప్రపంచంలో ఏది లేకపోయినా బ్రతకొచ్చు, ప్రేమ ఒక్కటి మనతో ఉంటే చాలు అని తార తన భర్తకి తనకి మధ్య ఉన్న ప్రేమని దృష్టిలో పెట్టుకుని చెప్పింది. కాని సితార దాన్ని మరోలా తనకి అన్వయించుకుంది. సితార తన మనసులో, thanks అక్కా, నా ప్రశ్నకి సమాధానం దొరికింది. ఇకపై నేనెవ్వరి గురించి ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. నాకు నా ప్రేమే ముఖ్యం అని నిర్ణయించుకుంది. ఒకరోజు ముగ్గురూ సరదాగా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్నారు. అక్క బావ ఇద్దరూ చనువుగా ఉండటం చూసి సితార తట్టుకోలేకపోయింది. అక్కపై కోపం వచ్చింది సితారకి. అక్కకి కాలు అడ్డం పెట్టింది. తార కింద పడిపోయింది. అమ్మా అని అరిచింది. సితార రాక్షసంగా నవ్వుకుంది. కింద పడిన అక్కని పైకి లేపడానికి ప్రయత్నించలేదు.
అయ్యో తారా, ఇలా పడిపోయావేంటి?
అని తనని లేపపోతూ సితార వైపు చూస్తాడు ప్రకాష్. వెంటనే సితార అయ్యో అక్కా అని బాధపడుతున్నట్టు నటిస్తూ బావతో కలిసి అక్కని పైకి లేపింది. హాస్పిటల్లో డాక్టర్ పరీక్షించి,
పెద్దగా దెబ్బలేం తగలేదు, చిన్న దెబ్బలే. నెల రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. హమ్మయ్యా
అని ఊపిరి పీల్చుకున్నాడు ప్రకాష్. కాని సితార మాత్రం తన మనసులో, ఛ, దెబ్బ ఇంకాస్త గట్టిగా తగిలుంటే బావుండేది, ఎక్కువ రోజులు మంచాన పడి ఉండేది, అప్పుడించక్కా బావతో సరదాగా తిరిగే అవకాశం నాకుండేది అని డల్లవుతుంది. ఏవండి, ఈ విషయం మా అమ్మ నాన్నకి చెప్పకండి, వాళ్ళు కంగారు పడతారు. చిన్న విషయం కదా, తగ్గిపోతుందిలేండి.
అలాగే.
చెల్లి, నువ్వు కూడా అమ్మ వాళ్ళకి చెప్పకే. సరే అక్కా. తారని ఇంటికి తీసుకొస్తారు. చెల్లి, నాకు కాస్త తగ్గే వరకు ఏమనుకోకుండా బావ బాగోగులు చూసుకుంటావా? తనకి కావలసింది కూడా అదే కావడంతో సంతోషంగా సితార, అలాగే అక్కా, అదేం భాగ్యం, అది నా బాధ్యత. నువ్వు కంగారు పడకుండా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో, నేను చూసుకుంటాన్లే. తార చెల్లివైపు కృతజ్ఞతగా చూస్తుంది. బావకి భోజనం వడ్డించటం, క్యారేజ్ కట్టటం, ఆఫీస్కి వెళ్లేటప్పుడు ఎదురు రావటం చేస్తుంది సితార. ఒకరోజు బయటకెళ్లి కూరగాయలు తీసుకుని రోడ్డుపై నడుస్తూ వస్తూ తనలో తాను, అక్క ఎప్పుడూ ఇంట్లోనే ఉండేసరికి బావకి నా ప్రేమను తెలిసేలా చేయలేకపోతున్నాను. బావతో ఎక్కువ సమయం గడిపే అవకాశం దొరకట్లేదు. ఏకాంతంగా మాట్లాడే ఛాన్సు దొరకట్లేదు. అన్నింటికీ అడ్డుగా ఉంటుంది ఈ అక్క, దాన్ని తప్పించాలి అనుకుని వాళ్ళమ్మ నాన్నకి ఫోన్ చేసి తార కింద పడిపోయిన విషయం చెప్తుంది. వాళ్ళు వెంటనే తార ఇంటికి వస్తారు. తల్లి తండ్రి రావడంతో ఆశ్చర్యపోయింది తార. మనసులో, అమ్మా నాన్నలకి ఈ విషయం ఎలా తెలిసింది? ఏంటమ్మా, ఇంత పెద్ద విషయం జరిగితే మాకు చెప్పకుండా ఉన్నావు?
విషయం తెలిసి మేమెంత కంగారు పడిపోయామో తెలుసా? నిన్ను చూసే వరకు మా మనసు మనసులో లేదు.
చిన్న దెబ్బే కదా, మీరు కంగారు పడతారని చెప్పలేదులే నాన్న. అవును అమ్మా, ఈ విషయం మీకెవరు చెప్పారు? ఇంకెవరు, సితార చెప్పింది అనగానే తారకి ఏమీ అర్థం కాలేదు. చెప్పొద్దని చెప్పినా నాకు తెలియకుండా అమ్మా నాన్నకెందుకు చెప్పింది అని మనసులో అనుకుంది తార. కోపంగా సితార వైపు చూస్తుంది. సితార ఇబ్బందిగా అక్క చూపులకి తల పక్కకి తిప్పుకుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి.